హాయ్ అండి. పచ్చి చేపల ఫ్రై, ఫ్రై చేసిన చేపలతో కూర. ఫస్ట్ ముందుగా మేము షాప్కి వెళ్ళి మంచి చేపలని తీసుకోవాలి. కిలోన్నర తీసుకున్నాం మేము. వాటిని మంచిగా ఉప్పు వేసి వాటర్లో ఒక 3-4 సార్లు కడిగిన మొత్తం దానిపైన ఉన్న రెడ్ పోయి మొత్తం వైట్ వచ్చేంత వరకు మంచిగా కడుక్కున్నాక దాంట్లోకి మసాలాలు అన్నీ వేసి కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం వేసి మంచిగా కలుపుకోవాలి. ఇది అంతా ముక్కలకు పట్టేంతగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం ముళ్ళులు ఉంటే చూసుకొని మెల్లగా కలుపుకోండి. తర్వాత అది కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఒక చిన్న మన రొట్టెల పెంక అయినా దేంట్లోనైనా కొంచెం ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే 2-3 స్పూన్లు ఆయిల్ ఎందుకు వేయాలంటే మనకి చేపల్లో కూడా ఆయిల్ వస్తుంది కదా, అందుకే ఒక 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎంత ఆయిల్ వేసామో ఆ కిలోన్నర చేపలు మొత్తం ఈ ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి. ఎందుకంటే మనకు చేపల్లో కూడా మొత్తం ఆయిల్ వచ్చేస్తుంది. అందుకే లేదు మీరు డీప్ ఫ్రై చేసుకుంటా అంటే అట్లా కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే తర్వాత ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది. ఈ చేపలన్నీ వేసాక కొంచెం ఫ్రై అయ్యాక వాటిని తిప్పేసుకోవాలి. వెంటనే తిప్పకుండా కొంచెం ఫ్రై అయ్యాక తిప్పితే మంచిగా ఉంటుంది. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఫ్రై చేసామంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరైనా కూడా ఈజీగా తినొచ్చు. మనకు చిన్న చిన్న ముళ్ళులు అనేవి రావు అన్నీ. ఇది రెండోసారి ఫ్రై అవుతుంది. అంటే ఒకసారి అయిపోయింది వేయడము, మళ్ళీ ఇంకొక రెండోసారి వేసి ఫ్రై చేశాక మనం మొత్తం చేపల్ని ఇట్లాగే మొత్తం ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసుకొని అన్నీ పక్కన పెట్టుకున్నాక మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. పక్కన పెట్టాక ఈ ఫ్రై చేసిన చేపలతో ఇప్పుడు కూర చేసుకుందాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆ ఉల్లిగడ్డలని ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ఉల్లిగడ్డల్ని ఆయిల్ వేసి అవి కొంచెం వేగాక దాంట్లోకి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి.
ఇవి నానాక తర్వాత మన ఉల్లిగడ్డలోకి 2 పచ్చిమిరపకాయలు వేయాలి. కొంచెం పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు ఇవి వేసాక కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవి కొంచెం అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ కొంచెమే వేసాం కనుక మనకు ఈ ఉల్లిగడ్డలు అనేది అడుగంటుతున్నాయి, కొంచెం చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి రసం తీసి పోసుకోవాలి. దీంట్లో కొంచెం రసం ఎక్కువనే పడుతుంది. మంచి రసం మొత్తం పోసుకొని కలుపుకోవాలి. తర్వాత మనకి ఎంత గ్రేవీ అవసరమో అన్ని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. రుచికి తగినంత కారం, కొంచెం ఉప్పు, సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి కూరలోకి. ఈ చింతపండు అనేది కొంచెం మనకు ఉడికి దీంట్లోంచి కొంచెం లైట్గా పొంగు వచ్చాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేపల్ని ఆ చింతపండు జ్యూస్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కొంచెం ఫ్రై అయి ఉన్నాయి కదా, ఇట్లా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేపల్ని అన్నీ దాంట్లో వేసుకోవాలంటే మీకు ఎన్ని ఎన్ని అవసరమో అన్నీ వేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు తినాలనుకుంటే ఇట్లా ఉట్టికి కూడా తినవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా తిన్నామంటే మనకు చిన్న చిన్న ముళ్ళులు అనేవి ఏవి రావు. ఇవన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ అయ్యాక దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది. ఇది మనం ఈ జ్యూస్లోకి వేయంగానే ఇవి కొంచెం సాఫ్ట్ అయిపోయి ఇరిగిపోతాయి. అందుకే కొంచెం మెల్లమెల్లగా కలుపుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒక 2 నిమిషాలు అయితే అయిపోయింది. దీంట్లోకి కొంచెం ధనియా పత్తా వేసుకోవాలి. అంతేనండి, ఈ చేపల కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.